అండి, welcome to my channel. నేను మీ కల్పనానండి. ఇవాళ వీడియో అయితే bagara rice చూపించానండి. చాలా తొందరగా అయిపోతుంది. మనం జాబ్ చేసేవాళ్ళైనా హాస్టల్లో ఉండే పిల్లలైనా ఈజీగా చేసుకునే రెసిపీ అండి, లంచ్ బాక్స్ రెసిపీ. ఇదైతే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ చేయండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. మీకు కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఎవరన్నా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, టచ్ చేయండి. నా మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ రిలేటివ్స్కి నా వీడియోస్ నచ్చితే మీకు షేర్ చేయండి. ముందుగా అయితే మనం bagara rice కోసం రైస్ అయితే తీసుకున్నానండి. నేను మామూలు రైస్ అయితే తీసుకున్నాను, జీలకర్ర మసూరాలు ఉంటాయి కదా, అవి అయితే తీసుకొని 1.5 గ్లాస్ తీసుకున్నానండి. దీంతో అంటే మనకి అర్ధ సరి కొంచెం తక్కువ ఉంటాయి. అయితే మసూరాలు తీసుకున్నాను నేను. ఇవైతే కడిగి పెట్టేసుకున్నానండి, ఒక అరగంట ముందు నానబెట్టేసుకున్నాను కడిగేసేసి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ అంటించేసుకొని ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నానండి. గిన్నె పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకుందాం. ఒక 2 స్పూన్లు ఆయిల్ సరిపోద్దండి, 2-2.5 స్పూను. చూడండి, bagara rice కోసం నేను తీసుకుంటాండి. చిన్నది చెక్క, 2 లవంగాలు, అంటే అనాస పువ్వు, జాపత్రి, మరాఠీ మొగ్గ, సాజీరా, ఒక బిర్యానీ ఆకు, ఇవన్నీ తీసుకొని వేసుకుంటున్నానండి. చిటపట ఆనిన తర్వాత 2 పచ్చిమిర్చి అయితే చీల్చి వేసేసుకున్నానండి. ఆనియన్ ఒక పెద్దది గడ్డ అయితే వేసేసుకున్నానండి, పొడుగ్గా తరిగేసుకొని కొంచెం ఆనియన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం, మెత్తబడేంత వరకు. ఇది మనకి ఉదయాన్నే లంచ్ బాక్స్కి తొందరగా అయిపోయేదానికి క్విక్గా అయిపోద్దండి. మనం బియ్యం అనేది నానేసి పెట్టేసుకున్నాం అంటే ఎర్రగడ్డ, టమాటా అనేది కట్ చేసుకొని వేసేసుకొని అల్లం తెల్లగడ్డ వేసేసుకున్నామంటే రైస్ మనకి తొందరగా అయిపోయి టైం లేనప్పుడు ఈజీగా చేసుకుని వెళ్ళొచ్చండి. చూడండి, కొంచెం కలర్ మారింది కదా. ఇప్పుడు ఒక స్పూన్ అనేది అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేస్తున్నానండి. ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటున్నాను నేను. ఇప్పుడే మిక్సీ పట్టుకున్నానండి ఫ్రెష్గా. దీంట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు కడిగి వేసేసుకోండి. కొంచెం అల్లం తెల్లగడ్డ పచ్చి వాసన పోయిన తర్వాత టమాటా వేసుకున్నాం అండి. కొంచెం వేగనిద్దాము.
కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం టమాటాలు కూడా వేసేసుకున్నాము. 2 టమాటా తీసుకున్నానండి, కట్ చేసేసుకున్నాను నేను. ఈ టమాటాలు దీంట్లో బాగా మగ్గనిద్దామండి. చూడండి, టమాటా బాగా మగ్గింది కదా మనకి. ఇప్పుడు మనం వాటర్ పోసేసుకున్నాము. నేను 1.5 గ్లాస్ తీసుకున్నాను కదండి, 3 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకుంటున్నాను నేను. 1.5 గ్లాస్కి 3 గ్లాసులు పడతాయండి. గ్లాస్కి 2 గ్లాసులు లెక్క. ఇదిగోండి, 3 గ్లాసులు పోసుకున్నాను కదా నేను. ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకుందాం. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే ఒక 3/4 స్పూన్ వేసానండి. ఎక్కువ అయితే కష్టం కదండి, తక్కువైనా మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. వేసుకొని దీనికి మూత పెట్టి బాగా నీళ్లు తెల్లనిద్దామండి. చూడండి, వాటర్ అయితే తెల్లుతున్నాయి కదా. ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకుందామండి. కరెక్ట్గా సరిపోయింది నాకైతే. ఇప్పుడు నేను ఇదిగోండి నీళ్ళు వంపేసి పెట్టేసుకున్నాను రైస్ని. ఇవైతే నీళ్ళు లేకుండా వేసేసుకుందాం. మనము దీంట్లో ఉల్లగడ్డ ఉంటే ఉల్లగడ్డ వేసుకోవచ్చు, క్యారెట్ ఉంటే క్యారెట్ వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. అప్పుడు వెజిటేబుల్ అయిపోతుంది. ఇది సాదా bagara rice కాబట్టి ఇలాగే చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే. ఎవరైనా హాస్టల్లో ఉండే పిల్లలు కానీ వాళ్ళు ఎలా చేసుకోవాలా, టైం లేదు అన్నప్పుడు సరసరసర వాళ్ళ దగ్గర అట్టా కుక్కర్ ఉంటుంది కదండి, అన్నీ తిరగబోసేసి మనం వాటర్ వేసి పెట్టేసామంటే రైస్ వేసి మనం రెడీ అయిపోయి వచ్చే లోపల తొందరగా అయిపోద్దండి. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకొని ఇదిగోండి నిమ్మదబ్బ అనేది చూడండి చిన్నది పిండుతున్నాను నేను. ఎందుకంటే నిమ్మదబ్బ అనేది వేసుకున్నామంటే మనకి అన్నం ఎక్కడ అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుందండి. అదొక టిప్పు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. మంట హైలోనే పెట్టుకోండి ఒక 5 నిమిషాలు. తర్వాత చూపిస్తాను మీకు. తర్వాత ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలండి. చూడండి, ఒక 5 నిమిషాలు హైలో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇలా నీళ్ళన్నీ కొంచెం ఇదైన తర్వాత మనము ఇట్లా పెట్టేసుకొని సవరం చేసేసుకొని సిమ్ చేసేసుకుందామండి. సిమ్ చేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత మూత పెట్టేసుకుంటే మనం చూడండి 5 నిమిషాలు అయిపోయింది. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నానండి. చూడండి అన్నం మనకి ఎంత పొడి పొడిగా వచ్చేసిందో చూసారా. ఇట్లా రావాలండి. ఈజీగా తొందరగా అయిపోయే రెసిపీ మనకి రెడీ అయిపోయింది కదండి. మనం సర్వ్ చేసుకుందాం.
చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో రైస్ అయితే. తొందరగా అయిపోద్దండి bagara rice అయితే. చూడండి రెడీ అయింది. ఇప్పుడు వాటి వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.